Hi friends, welcome back to Tapasvi Smart channel. ఈరోజు వీడియో ఏమిటంటే మా మినీ గార్డెన్ చూపించబోతున్నానండి. కొంచెం అంటే చిన్నగా స్టార్ట్ చేశాను. మాది రెంటెడ్ హౌస్. ఇక్కడ ఏంటంటే పక్కకి తక్కువ ప్లేస్ ఉంది, ఎంతో లేదు, కొంచెం ప్లేస్ ఉంది. ఆ ప్లేస్లోనే చిన్నగా కొన్ని కొన్ని మొక్కలు అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ ఈ ప్లాంట్ అయితే సూర్యనామ్ చెర్రీ అండి. ఇది నేను ఆన్లైన్లో బుక్ చేశాను, వన్ ఇయర్ అవుతుంది. వన్ ఇయర్ నుంచి కూడా ఇదైతే సైజ్ అయితే పెరగట్లేదండి. ఇదిగోండి కొంచెం చిగురైతే వచ్చింది, కొంచెం అలా వస్తుంది కానీ ప్లాంట్ అయితే గ్రో అవ్వట్లేదండి. ఒకవేళ కుండీ ప్రాబ్లం ఏమో చేంజ్ చేస్తానండి, కుండీ చేంజ్ చేసి చూస్తాను. ఇదే కుండీలో ఒక పక్క పుదీనా వేసుకున్నానండి, చూడండి ఎంత బాగా వచ్చిందో. మరొక పక్క పసుపు కొమ్ము మొక్క అండి. చూడండి పుదీనా అయితే ఎంత ఫ్రెష్గా ఉందో. ఈ వీడియో అయితే వర్షం పడి తగ్గిన తర్వాత తీస్తున్నానండి, అందుకే కుండీ అనేది చమ్మగా ఉంది.
నెక్స్ట్ ఇందులో అయితే ఒక చామంతి మొక్క, అందులోనే కొంచెం పుదీనా. ఇదైతే సీతమ్మవారి జడగంట చెట్టు అండి, చిన్నది చిన్నగా వచ్చింది, వేసుకున్నాను దీంట్లో. చామంతి మొక్క అయితే పూత కూడా స్టార్ట్ అయిందండి. దీంట్లోనే ఒక వంగ మొక్క కూడా పెట్టుకున్నాను. ఇదైతే చిన్నగా ఉంది కానీ పూత అయితే వచ్చిందండి, పూత అయితే స్టార్ట్ అయిపోయింది. ఇదిగో చూడండి. నెక్స్ట్ అయితే ఐదు లీటర్ డబ్బాలో వంగ మొక్క వేసుకున్నానండి. దీంట్లో వాటర్ మిలన్ విత్తనాలు అయితే వేసాను, అవైతే మొక్కలు కూడా వచ్చాయి చూడండి. దీంట్లో కూడా మొక్క అయితే బాగానే పెరిగిందండి, పూత కూడా స్టార్ట్ అయింది. ఈ వంగనారు తీసుకుని అయితే ఒక ట్వంటీ డేస్ ఫిఫ్టీన్ డేస్ అవుతుందండి, పూత అయితే వెంటనే వచ్చింది. నెక్స్ట్ ఇది రణపాల మొక్క అండి. ఐదు లీటర్ డబ్బాలో పైన ఉంటుంది కదా మూత, దాంట్లో అయితే పెట్టుకున్నాను. ఇది రణపాల హెల్త్ పరంగా కూడా చాలా మంచిది అంటారు కదా, దీన్ని కూడా పెట్టుకున్నానండి.
ఇంకొక ఐదు లీటర్ డబ్బా పై పార్ట్లో ఇంకొక రణపాల మొక్క అయితే పెట్టుకున్నానండి. ఈ ఆకైతే కిడ్నీలో స్టోన్స్కి చాలా మంచిది అంటారు. అలాగే కషాయంగా కాసుకుని తీసుకుంటే కిడ్నీలో స్టోన్స్ కూడా కరిగిపోతాయంట.
నెక్స్ట్ ఇదైతే ఇది వంగ మొక్కేనండి, ఫైవ్ లీటర్స్ బాటిల్లో పెట్టుకున్నాను. ఇది చూడండి, అప్పుడే పూత వచ్చింది, కాయ కూడా మొదలైపోయింది. ఇది నారు పెట్టుకున్న ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లోనే పూత రావడం అయితే నేను వస్తుందని అనుకోలేదండి, ఇంత తొందరగా పూత వస్తుందని. తొందరగానే పూత వచ్చి కాయలు కూడా స్టార్ట్ అవుతున్నాయి చూడండి. ఐదు లీటర్ బాటిల్లో పెట్టుకున్నాను. ఇది కూడా వంగ మొక్కేనండి, ఐదు లీటర్ బాటిల్స్తో పెట్టుకున్నాను కదా, వాటితో పాటు తీసుకున్న నారే. ఇది కింద కింద పెట్టుకున్నాను. ఇదైతే బాగా గ్రో అయిందండి. డబ్బాలో పెట్టుకున్న వాటికంటే ఇదైతే బాగా గ్రో అయింది, కానీ పూత వస్తుంది కానీ రాలిపోతుందండి, కాయ అయితే నిలబడట్లేదు. కింద పెట్టుకున్నా బాగానే వచ్చింది చెట్టు అనుకున్నా కానీ పూత అయితే నిలబడట్లేదు.
ఈ ప్లాంట్ అయితే చూడండి, ఇదైతే అంజీర్ ప్లాంట్. ఆల్రెడీ ఇది ఒకసారి షార్ట్ అప్లోడ్ చేశానండి ఈ చెట్టు నేను తీసుకున్నప్పుడు. ఇదిగోండి, ఇదైతే ఇందులో నాటుకున్నాను. నెక్స్ట్ ఇదైతే తమలపాకు చెట్టు అండి. ఇదైతే మామూలుగా కొమ్మ తీసి తెచ్చి పెట్టుకున్నాను. ఇదైతే చూడండి ఎంత బాగా వచ్చిందో, ఎంత గ్రీనరీగా ఉందో. నాకైతే చాలా బాగా నచ్చిందండి, చాలా ఫ్రెష్గా వస్తుంది. అయితే ఇందులో తోటకూర మొక్క పెట్టానండి. చూడండి ఇదైతే ఎంత బాగా వచ్చిందో. చిన్న మొక్క పెట్టాను, ఇదైతే ఎంత పొడవుగా అయితే పెరిగింది. నెక్స్ట్ ఈ బకెట్లో అయితే మల్లెంటు తీసుకొచ్చి పెట్టానండి. ఇదైతే పెద్ద మొక్క తీసుకొచ్చి పెట్టాను. బతుకుతుందో లేదో అనుకున్నాను కానీ బతికింది, చిగురు కూడా వస్తుంది. ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇదైతే నాకైతే చాలా బాగా నచ్చింది, బాగా బతికిందండి. మరి పువ్వులు అయితే ఎప్పుడు వస్తాయో తెలీదు.
ఇదైతే చామంతి మొక్క అండి. ఇదైతే మొక్కే తీసుకొచ్చి మొగ్గలతోటే మొక్కే పెద్ద మొక్కే తీసుకొచ్చి పెట్టాను. ఇది మా నాన్నమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పెద్ద మొక్క ఉంటే ఇది తీసుకుని, ఇది ఆ మల్లెంటు కూడా మా నాన్నమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే తీసుకొచ్చి పెట్టాను. ఈ రెండు పెద్ద మొక్కలే నాటాను. బతుకుతాయో లేదా అనుకున్నాను కానీ బాగానే బతికేసాయి రెండు అయితే. మొగ్గలతోటే తీసుకొచ్చి పెట్టాను. చూడండి చెట్టు నిండా మొగ్గలు ఎంత బాగున్నాయో, మొత్తం మొగ్గలే. ఇవైతే ఎప్పుడు ఇడుస్తాయో తెలీదు. ఇదైతే వైట్ చామంతి అంటండి, వైట్ కలర్ ముద్ద చామంతి అంట. వచ్చిన తర్వాత చూడాలి. ఇదైతే బాగా గుబురుగా చాలా అందంగా ఉంది కదండి. ఇదిగోండి ఇంకొక ఐదు లీటర్ డబ్బాలు అయితే వంగ మొక్కలు రెండు అయితే పెట్టుకున్నాను. ఇదైతే గ్రీన్ వంకాయ అనుకుంటా వచ్చింది. ఇదైతే వైట్ కలర్ అనుకుంటండి. ఇది కూడా ఒకటైతే వచ్చింది. ఇదైతే సీతమ్మవారి జరగంటల చెట్టు అండి. బయట గేట్ బయట కనిపిస్తే చిన్న మొక్క తీసుకొచ్చి వేసాను. అప్పుడే ఫ్లవర్ అయితే వచ్చిందండి. చిన్న మొక్కకి ఫ్లవర్ వచ్చింది చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా ఇలాంటి వీడియోస్ వస్తూనే ఉంటాయండి. Thank you for watching. Bye friends.